ipl 2024 సమరంలో సన్ రైజర్స్ దూకుడుకు హద్దు అదుపు లేకుండా పోయింది. ఊహాతీతమైన స్కోర్లతో ప్రత్యర్థి జట్టును ఊచకోత కోస్తూ పరుగుల వరద పారిస్తున్నారు. టీ20 అసలు మజాను అందిస్తున్న జట్టుగా సన్ రైజర్స్ ఇప్పుడు ప్రపంచ క్రికెట్ అభిమానులకు ఫేవరెట్ గా మారిపోయింది. ఈ నేపథ్యంలో సన్ రైజర్స్ జట్టును సూపర్ స్టార్ mahesh babu పలకరించాడు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్, తెలుగు ఆటగాడు nitish kumar reddy, star opener Abhishek Sharma, Rahul Tripathi తదితర ఆటగాళ్లు మహేష్ తో ఫోటోలు దిగుతూ సందడి చేశారు. రాజమౌళి సినిమా కోసం ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్న మహేష్ సన్ రైజర్స్ ఆటగాళ్లను కలిసి తన ఆనందాన్ని ఆటగాళ్లతో పంచుకున్నాడు. సన్ రైజర్స్ జట్టు కోసం మహేష్ ఏదైనా యాడ్ చేస్తున్నాడా లేదా మరే ఇతర సందర్భాల్లో జరిగిన సమ్మేళనమో డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. కాగా మహేష్ కొత్త లుక్ మాత్రం అదిరిపోయిందంటూ ఈ ఫోటోస్ చూసిన అభిమానులు ఫిదా అవుతున్నారు. సన్ రైజర్స్ జట్టుకు ఆల్ the best తెలిపిన మహేష్ ఈసారి కప్పు మనకే రావాలంటూ విషెస్ తెలిపారు. ipl లో అసలైన దూకుడు ప్రదర్శిస్తున్న సన్ రైజర్స్ జట్టు ప్రతి మ్యాచ్ ను ఫాలో అవుతున్నట్టు తెలిపిన సూపర్ స్టార్ ఆరెంజ్ ఆర్మీ కలేజాను పాయింట్ టు పాయింట్ చెప్తూ ఆటగాళ్ల కళ్ళల్లో ఆనందాన్ని చూశాడు. ఇక సన్ రైజర్స్ జట్టు హైదరాబాద్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తన తదుపరి మ్యాచ్ ఆడనుంది.